ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ నాదం వినబడితే గాలి కూడా నిశ్శబ్దమవుతుంది. SoulOfDharmaVerse ఛానల్కి స్వాగతం. ఈ కథ ముందు భాగం కోసం కింద ఉన్న లింక్పై క్లిక్ చేయండి. కర్ణుడు ఇక దాచలేక నిజం చెప్పాడు, తను సూతపుత్రుడ్నని. పరశురాముడు ఆగ్రహంతో అన్నాడు, నీ ప్రతిభ గొప్పది కర్ణా, కాని నీవు నన్ను మోసం చేశావు. ఆవేదనతో పరశురాముడు ఇలా అన్నాడు, అబద్ధంతో పొందిన విద్య అత్యవసర సమయంలో నీకు ఉపయోగపడదు. ఆ క్షణమే అతడు కర్ణుణ్ణి ఇలా శపించాడు, యుద్ధంలో నీకు అత్యంత అవసరం ఉన్న సమయంలో నేను నీకు నేర్పిన దివ్యాస్త్రాలు నీకు గుర్తుకురావు. ఇది విన్న వెంటనే కర్ణుడు నేలపై కుప్పకూలిపోయి క్షమించమని ప్రాధేయపడ్డాడు. కాని పరశురాముడు తల ఊపుతూ ఇలా అన్నాడు, నా మాట తప్పదు, కాని నీకు ఆయుష్షు, కీర్తి కలుగు. ఇది విన్న కర్ణుడు గుండెల్లో భారంతో ఆశ్రమం విడిచాడు. ఈ శాపం కురుక్షేత్ర యుద్ధంలో కర్ణుడి ఓటమికి ఎలా కారణమైందో తరువాయి భాగంలో విందాం.